త్వరలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది కదా. ఈ క్రమంలో ఎస్బీఐ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాల ఆదాయ వనరులు ఏ విధంగా వృద్ధి రేటు పెరిగింది, ఏ విధంగా సంక్షేమ పథకాల కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు అనే దానికి సంబంధించి ఒక రీసెర్చ్ నివేదికను విడుదల చేసి, ఈ రీసెర్చ్ నివేదికలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సాధించిన ప్రగతి మీద, తాను ఖర్చు పెట్టిన సంక్షేమ పథకాల మీద ప్రశంసలు కురిపించింది ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పౌరుల ఆరోగ్యం, మహిళా సాధికారత, విద్య వీటిని లక్ష్యాలుగా చేసుకొని ఎన్నో సంక్షేమ పథకాలను ఏపీ ప్రభుత్వం అమలు చేసిందని, ఏపీ తర్వాత మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక కూడా వాళ్ళ వాళ్ళ ఆదాయ రాబడుల్లో సంక్షేమాల కోసం బాగానే ఖర్చు పెట్టారని, బట్ వీటిని లీడ్ చేసింది మాత్రం ఏపీనే అని. ప్రతి సంవత్సరం నలభై ఏడు లక్షల మంది పిల్లలకు జగనన్న విద్యా కానుక కింద యూనిఫామ్, బ్యాగ్, బూట్లు, పాఠ్యపుస్తకాలను ఉచితంగా అందించారని, అమ్మఒడి కింద పిల్లల తల్లుల ఖాతాల్లో పారదర్శకంగా ఎలాంటి లంచాలు లేకుండా నగదు అమలు చేశారని, ఇవన్నీ మహిళలు పిల్లల పిల్లల విద్యతో ముడిపడి రూపొందించినటువంటి గొప్ప సంక్షేమ పథకాలని, మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా అర్హత కలిగిన ప్రతి మహిళకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అందించారని, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం లక్ష్యంగా జగన్ సర్కార్ పనిచేసిందని చెబుతూ ముప్పై లక్షల ఇళ్ల స్థలాల గురించి కూడా ప్రస్తావించారు. జగనన్న గోరుముద్ద ద్వారా నలభై మూడు లక్షల మంది స్కూల్ పిల్లలకు నాణ్యమైన రుచికరమైన పౌష్టికాహారాన్ని అందించారని ఇప్పుడు గుడ్లిస్తలేరు. చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని నివారించడం లక్ష్యంగా జగన్ సర్కార్ బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పి హై ఎండ్లో ప్రశంసలు కురిపించారు. పొదుపు సంఘాల మహిళల సాధికారిత లక్ష్యంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేశారని, ఆరోగ్యం, విద్య, మహిళా సాధికారత లక్ష్యంగా రూపొందించిన ఈ పథకాలు దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో దోహదం చేశాయని చెప్పి ప్రశంసించారు. ఐదు సంవత్సరాల జగన్ పాలనలో సగటు వార్షిక రెవెన్యూ రాబడులు పన్నెండు శాతం వృద్ధి నమోదు అయితే అందులో పదకొండు శాతం మేర సంక్షేమ పథకాలకే ఖర్చు చేసినట్లు, అది కూడా విద్య, మహిళా సాధికారత, ఆరోగ్యం, పిల్లల పౌష్టికాహారం మీద ఖర్చు పెట్టడం ప్రశంసనీయమని చెప్పి చెప్పారు. ఆ తర్వాత మహారాష్ట్ర ఉంది, ఆంధ్రప్రదేశ్ తర్వాత వీళ్ళందరినీ లీడ్ చేసింది ఏపీనే. సో చాలా విధాలుగా సో ఈ అన్ని అంశాలు కూడా దేశ ఆర్థిక ప్రగతికి దోహదం చేశాయి అని చెప్పి ఎస్బీఐ రీసెర్చ్ నివేదికలో ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పాలన, వాళ్ళు తీసుకున్న సంస్కరణలు, అమలు చేసిన విధానాలను అయితే ప్రశంసించారు.